వందనాలమ్మా తమ్ముడు. క్యాన్సర్ అని చెప్పారు కదమ్మా, ప్రేయర్ చేస్తున్నారా అంటున్నారు.
చేస్తున్నాను చేస్తున్నాను సిస్టర్. ఎట్లుంది ఇప్పుడు ఆరోగ్యం?
నాకమ్మా ఇది మూడో కీమో పెట్టారమ్మా.
కీమో. సరే సిస్టర్.
నీరసంగా ఉంటుంది.
ఆ!
సరే, కొంచెం బాగా నీరసంగా ఉంటుంది నాన్న.
ఏం కాదు సిస్టర్, మీరేం దాని గురించి టెన్షన్ పడకండి. మన దేవుడు సర్వశక్తిమంతుడైన దేవుడు. మనకు సమస్యలు ఎందుకు వస్తాయి మన దగ్గరికి అనంటే మనల్ని బలపరచడానికే. మనం ఏదైనా కొన్ని నేర్చుకోవాలన్న ఆ ఉద్దేశంతోనే దేవుడు మన దగ్గరికి సమస్య అనేది పంపిస్తాడు.
అమ్మా.
దేవుని ఆజ్ఞ లేకోకుండా మన దగ్గరికి ఏది రాదు. మీరు దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఓకేనా?
కానీ
మరి అంటే ఇది కీమా మీరు రోజు తీసుకోవాలా సిస్టర్?
21 రోజు కోటమ్మా.
21 రోజుకు ఒకటి.
8 లక్షలు ఖర్చు అవుతుంది మామూలుగా కీమోలకి 8 లక్షలు.
వామ్మో! ఆ!
8 లక్షలు అమ్మా. డబ్బుల కోసం కూడా కష్టపడుతున్నారు పిల్లలు. ఈయన పిల్లలకి ముగ్గురు పెళ్ళిళ్ళు అవ్వలేదు.
ఆ!
మరి ముగ్గురు పెళ్ళిళ్ళు కొన్నారు. ఏంటి మా అమ్మ ఇలా మూల పడిపోయింది.
కాదు సిస్టర్, ఇప్పుడు 8,00,000 పెట్టి కీమా తీసుకుంటే బాగా అయిద్ది అన్నారా?
ఇప్పుడు ఏంటంటే ఆ 8 లక్షలు పెట్టి కీమో తీసుకున్నాక అప్పుడు గడ్డలు చెస్ట్లో కుడి పక్కనే రొమ్ము చెస్ట్ 2 గడ్డలు ఉన్నాయి నాన్న.
ఆ!
ఏంటంటే డాక్టర్ గారు కరిగినాయండి అని అన్నారు. దేవుని చిత్తం కరిగిపోతే ఉపయోగం ఏమన్నా అమ్మా.
అదే అదే ఏం కాదు, దేవుడు కరిగిస్తాడు. మీరు దాని గురించి టెన్షన్ పడకండి. నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను అని అంటాడు అపోస్తలుడైన పౌలు. తను ఎంత బలహీనంగా ఉన్నాడు, అంత బలహీనంగా ఉన్నప్పటికీ, చనిపోయే పరిస్థితులు వచ్చినప్పటికీ, నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను అని అంటాడు.
తమ్ముడు అమ్మా.
కాబట్టి మనం బలహీన పడకూడదు, మనం ధైర్యంగా ఉండాలి సిస్టర్. మనం దేవుని పిల్లలం, మనకి స్వాతంత్ర్యం ఉంది. మన తండ్రి ఆయన మనకి ఏదైనా చేస్తాడు. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఆ!
అది నాన్న ఏంటంటే ఈ ఆందోళన, నాకు టెన్షను,
ఆ!
ఏంటంటే నీరసంగా ఉంటాం అన్న తమ్ముడు.
అదే.
ఫ్రీగా ఉన్నారమ్మా, ప్రేయర్ అయినా చేస్తారు ఇప్పుడు?
చేస్తాను సిస్టర్.
కళ్ళు మూసుకుంటున్నాను ఒకసారి చేయనన్న, నీరసంగా ఉంది.
కళ్ళు మూసుకోండి సిస్టర్.
అలాగమ్మా.
ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడును సజీవుడును సర్వకృపానిధియగు యేసు క్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన ఉన్నతమైన ప్రశస్తమైన సకల ఆశీర్వచన స్తోత్రములకు మించిన ఘనమైన పూజనీయమైన నామంలో నీకు వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాను. ఆకాశమందున్న భయంకరుడైన దేవా, నిన్ను నమ్ముకున్న వారి ఎడల వాగ్దానములు చేసి వాటిని నెరవేర్చగల సామర్థ్యం కలిగిన తండ్రి, ఎవడును సంపరాని తేజస్సులో అమరత్వంలో సజీవుడవై గాన ప్రతిగానముల చేత ఎల్లప్పుడూ ఆరాధించబడుచున్న సైన్యములకు అధిపతియగు ఇశ్రాయేలు దేవా, నిన్ను స్తుతించి ఆరాధించి మహింపరుస్తా ఉన్నాను. భూత భవిష్యత్ వర్తమాన కాలములు ఎరిగి ఉన్న ఆదియు అంతమునై ఉన్న దేవా, నిన్ను స్తుతిస్తూ ఉన్నాను. రాజులకు రాజువు, ప్రభువులకు ప్రభువు, ఆరాధనలకు యోగ్యుడు, స్తుతులకు పాత్రుడు అయిన తండ్రి, మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. ఈ సాయంత్రకాల సమయంలో సహోదరి మరి రాజకుమారి గారి కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాను నాయన. నా తండ్రి, సహోదరి క్యాన్సర్ ఫస్ట్ స్టేజ్ లో ఇబ్బంది పడతా ఉంది నాయన. నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి ప్రభు, మీకు సాధ్యం కానిది ఏది లేదు. నీ బిడ్డ హృదయాన్ని మీరు చూస్తున్నారు నా తండ్రి. నీ బిడ్డను బలపరచండి. నీకు నమ్మకంగా యథార్థంగా నీ సన్నిధిలో నీ కొరకు నీ యొక్క కార్యం కొరకు కనిపెడుతూ ప్రార్థన కోరుతూ ప్రార్థన గడుపుతూ ప్రభా నిన్ను ఆరాధిస్తూ ఉండగా నీ సన్నిధిలో నీ బిడ్డ ప్రభా కనిపెడుతూ ఉండగా అయా మరి నా తండ్రి నీ పిల్లలకు అన్యాయం చేసే దేవుడవు కాదు, జ్ఞాపకం చేసుకో. లూకా సువార్త 14:4 ప్రకారం చేరదీసి ఆదరించి స్వస్థపరచువాడని నేనే అన్నావు ప్రభా. అదేవిధంగా యెషయా 58:9 ప్రకారం స్వస్థత నీకు శీఘ్రంగా లభిస్తుంది అని చెప్పి వాగ్దానం చేస్తూ, ఫిలిప్పీ 4:19 ప్రకారం క్రీస్తు యేసు మహిమైశ్వర్యములు మీ ప్రతి అవసరత తీర్చబడుతున్న వాగ్దానం నెరవేర్చు. అలాగే మరి యిర్మీయా 31:3 ప్రకారం శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నానన్న వాగ్దానం నీ బిడ్డ పక్షాన నెరవేర్చు నాయన. నా తండ్రి, తనకున్న పిల్లల్ని కూడా జ్ఞాపకం చేసుకో, వారిని కూడా ధైర్యపరచు యేసుక్రీస్తు నామములో ప్రభా. ఎటువంటి సమస్య అయినా, ఎటువంటి అనారోగ్యమైనా, ఎటువంటి ఇబ్బంది అయినా ప్రభా, మీ దగ్గర నుండి మీ పర్మిషన్ చేతనే మా యొక్క జీవితాల్లోనికి ప్రవేశిస్తుంది. మీ ఆజ్ఞ లేనిది ఏది కూడా మా దగ్గరికి రాదు ప్రభా. సమస్తము మా మేలు కొరకై సమకూడి జరుగుతూ ఉంది ప్రభా. జ్ఞాపకం చేసుకో నా తండ్రి. నీ కుమార్తె నీ సన్నిధిలో నీ పాదాలు పట్టుకుంటూ ఉండగా నాయన నా తండ్రి, నీకు సాధ్యం కానిది ఏది లేదు. ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చేయగలిగిన దేవుడు యేసు క్రీస్తు నామంలో ఇప్పుడే ఈ సమయంలో నీ బిడ్డను ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. ఎవ్రీ డిజార్డర్ నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో సంపూర్ణంగా తొలగించండి. యేసు క్రీస్తు నామంలో ఉన్న ఆ శక్తి, ఆ పవర్ ప్రభా, నా తండ్రి నా నామంలో నన్నేమడిగినా చేస్తానని చెప్పావు కదా ప్రభా. యేసుక్రీస్తు నామంలో నీ బిడ్డకు సంపూర్ణంగా స్వస్థత మీరు దయచేయండి ప్రభా. కృప చూపించండి, దయ చూపించండి. నీ వాత్సల్యతను కోరుకుంటూ ఉన్నాయినా. డాక్టర్లు కేవలం వారికి మరి ఈ లోక సంబంధమైన జ్ఞానం చేత వైద్యం చేస్తూ ఉన్నారు, కానీ మీరు పరమ వైద్యుడైన దేవుడు, డాక్టర్లకు సైతం జ్ఞానం ఇచ్చినటువంటి దేవుడు నాయన.
నా తండ్రి నీ బిడ్డగా నీ సన్నిధిలో నీ పాదాలు పట్టుకుంటూ ఉండగా నా తండ్రి నీ కుమార్తెను సంపూర్ణంగా మీరు ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. మీ గాయపడిన హస్తములే మాకు స్వస్థతలు కలిగి, మీ గాయాలే మాకు స్వస్థతలనైనా జ్ఞాపకం చేసుకోండి. సంపూర్ణంగా నీ బిడ్డకు విడుదల కలిగిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దయగల కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ మరలా నా తండ్రి నీ బిడ్డ సంతోషంతో ఫోన్ చేసి శుభవార్త చెప్పే విధంగా తన యొక్క జీవితంలో సంతోషం నింపుతావని ఆశిస్తూ ప్రభువా, తన యొక్క జీవితంలో తన కుటుంబంలో మీ హృదయం వారి యొక్క హృదయాల్లో మీ సింహాసనం ఉంచండి, మీ పరిపాలన కింద వారి జీవితాలను ఉంచండి. అలాగే నైనా మీ యొక్క నడిపింపు కింద మీ యొక్క అడుగు జాడల్లో వారి యొక్క మరి జీవిత యాత్రను మీరు నడిపిస్తురమ్మని దయగల కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ ఆధ్యాత్మికంగా బలపరుస్తురమ్మని యేసుక్రీస్తు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
వందనాలమ్మా బాబు, చాలా చాలా వందనాలమ్మా.
వందనాలు. మంచిది సిస్టర్, thank you. ఏం కాదు, భయపడకండి, ఓకేనా?
అలాగేనమ్మా,
Okay sister.
Thank you అమ్మా.